హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. ఈరోజు మంగళవారం నుంచి రేపు శుక్రవారం లోపల పార్వతీదేవికి పసుపు, కుంకుమ, గాజులు, తర్వాత వచ్చి పూలు, జాకెట్టు, లేదు చీర పెట్టగలిగిన వాళ్ళు చీర పెడితే గాన ఇది శక్తివంత రోజులు. ఇంకా 5-6 రోజులు ఉన్నాయి అంతే నేను నెల ఫిబ్రవరిలో. ఈరోజు 13 కదా, 14, 15, 16, 17, 18 దాకా ఈ కానీ సమర్పిస్తే, ఎవ్వరికి చెప్పకుండా మనం అమ్మవారికి సమర్పిస్తే నీ కోరిక వెంటనే నెరవేరుతుందండి. ఏ ఒక్క కోరిక కూడా మీకు ఇంకా కొరత ఉండదు. ఈ 5 రోజుల లోపలే చేసుకోవాలి. అది శక్తివంతమైన రోజులు ఇవి. ఎందుకంటే రాజశ్యామలాదేవి నవరాత్రులు అంటే పార్వతీదేవికే పసుపు కుంకుమ ఇచ్చేది. ఇలాంటివి మళ్ళా మీకు రావు, ఇంకొక సంవత్సరం తర్వాత ఇది వచ్చేది. మామూలుగా శక్తిగా చేసేది వేరే. ఇప్పుడు ఏంటంటే ఈ 9 రోజులు ఆమెకి పార్వతీదేవికి అంత శక్తివంత రోజులు అన్నమాట. అనుకున్న కోరిక నీకు ఏదైనా సరే, పెళ్ళి, ఉద్యోగం, నీకు భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కలవాలన్నా, చదువు రావాలన్నా, అనేక కోరిక వెంటనే నెరవేరుతుంది. మిస్ చేసుకోవద్దు మీరు. అందుకనేసి ఇలాంటి రోజులు మీకు మళ్ళా రమ్మన్నా కూడా రావండి. వెంటనే ఇది చేసేయండి, మీ కోరిక ఎలాంటిదైనా సరే నెరవేరుతుంది. ఇది మిస్ చేసుకుంటే ఇంకా మీకు కొన్ని సంవత్సరం దాకా దొరకదు ఇలాంటి రోజులు. ఈ వీడియో నచ్చినట్లయితే like and share, subscribe. Bye అండి.